పొద్దు పొద్దున్నే పదిగారు వచ్చి పది రోజుల నుంచి పెసరట్టు తినాలనిపిస్తుంది, ఓ రెండు పెసరట్లు పరిసేయచ్చు కదా అన్నారండి. బాబు పతిదేవుడా, పెసరట్టుకి పెసలుంటే సరిపోవమ్మా, పెనం కూడా కావాలి. పెసరంత కనుకరం తెచ్చుకుని పర్సులో పైసలకి పని చెప్పి పెనం కొంటే రెండు పెసరట్లు ఇంకర్మా పది పెసరట్లు పరుస్తాను అనగానే, పొద్దున్నే వచ్చి సూర్యుడు పడమర వైపు వెళ్ళంగానే పన్నించి వచ్చేస్తాను, పౌడరే రాసుకుంటావో పర్ఫ్యూమే కొట్టుకుంటావో కొట్టుకుని రెడీగా ఉంటే పరిగెత్తుకుని వెళ్ళి పది నిమిషాల్లో పెనం కొనుక్కొచ్చేద్దాం అన్నారండి. ఓ లక్కో, బావ పెనం కొనేసాడు, ఇప్పుడు అంతా హ్యాపీయా అని అడుగుతారేమో. ఇదిగో సెల్లి, బావ డీమార్ట్కి తీసుకెళ్ళాడు. ఇంతకీ డీమార్ట్లో ఏం కొన్నాడో తెలుసా? బావ పెనం కొన్నాడే సెల్లి, పెసరట్టే వేశాను వెళ్ళి, మా ఇద్దరికి ఫైటింగ్ మళ్ళీ, చట్నీ కోసం వచ్చింది లొల్లి. పెసరట్లో నంజు కోసం చికెన్ అంటాడే లేక మటన్ అంటాడే, అల్లం చట్నీ బెటర్ అంటే వింటల్లేదే, వీడు కరగట్లేదే. ఏమండోయ్ ఉంటాను.